ఎన్నికల ఫలితాలు ఎలా ఉంటాయో ఎవరము ఖచ్చితంగా చెప్పలేం. ఎవరి అంచనాల వారు, ఎవరి ప్రిడిక్షన్స్ వారు. కానీ ఒకటి మాత్రం నిజం, అన్ని పార్టీల్లోనూ టెన్షన్, అన్ని పార్టీల్లోనూ కాన్ఫిడెన్స్. అలాగే జగన్మోహన్ రెడ్డి 150 సీట్ల కన్నా ఎక్కువ స్థాయి అని అంటున్నా కూడా కింది స్థాయి వైసీపీ నేతలు టెన్షన్ అయితే తగ్గడం లేదు. నేను చాలామంది వైసీపీ నాయకులతో మాట్లాడాను. సార్, మా సార్ అయితే 150 పైన వస్తాయి అంటున్నారు, కానీ మాకు ఎక్కడో కానైతే టెన్షన్ పెడుతుంది సార్. టెన్షన్ కూడా రెండు చోట్ల. నేను ప్రతి ఎమ్మెల్యే క్యాండిడేట్, ఎంపీ క్యాండిడేట్ తాను పోటీ చేసిన సీట్లో ఏమవుతుందన్న టెన్షన్ ఒకటి, రాష్ట్రంలో ఏమవుతుందన్న టెన్షన్ ఒకటి. డ్యూయల్ టెన్షన్తో బాధపడుతున్నారు. Local tension, state tension, constituency level tension, state tension, ఈ రెండు టెన్షన్లు ఇవాళ వెంటాడుతున్నాయి. నార్మల్గా 5 ఏళ్ల తర్వాత కేక్ వాక్ ఉండాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మీరు చూస్తే చాలామంది సెకండ్ టర్మ్ గెలవడం అనేది పెద్ద ఇబ్బందిగా ఉండడం లేదు. చాలా కొద్ది చోట మాత్రమే ఆల్టర్నేట్గా ప్రభుత్వాలు మారుతున్నాయి. అంటే యాంటీ ఇన్కంబెన్సీ కాదు, ప్రో ఇన్కంబెన్సీ కూడా ఉంటుంది. ఇప్పుడు మీకు కేరళ లాంటి స్టేట్లో కూడా చాలా notoriously known for alternating power. అంటే ఒకసారి ఎన్నికలో ఓ పార్టీ గెలిస్తే ఇంకో పార్టీ గెలుస్తుంది. అలాంటి స్టేట్లో కూడా సిపిఎం నాయకత్వం వెళ్ళి 2 సార్లు గెలిచింది. తెలంగాణలో కూడా కేసీఆర్ 2 సార్లు గెలిచాడు. Of course Chandrababu Naidu second time గెలవలేకపోయాడు. మోడీ అయితే మూడోసారి గెలుస్తున్నాడు. ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ ఎన్నిసార్లు గెలుస్తున్నాడో లెక్క పెట్టాలి. మమతా బెనర్జీ అలాగే గెలుస్తుంది రిపీటెడ్గా. సో నార్మల్గా ఒకప్పట్లాగా ప్రభుత్వం ఉంటే యాంటీ ఇన్కంబెన్సీ ఉండాలి. అసలు భారతదేశ రాజకీయాలు చూస్తే 60s వరకు అంతా ప్రో ఇన్కంబెన్సీ. ఒక ఎన్నిక తర్వాత మళ్ళీ వాళ్ళే మళ్ళీ మళ్ళీ గెలిచేవారు. ఎందుకంటే అప్పటికి ఇంకా కాంగ్రెస్ పార్టీ డామినేట్ చేస్తుంటే ఛాలెంజ్ లేకుండే. మిడిల్ ఆఫ్ the 60sలో మొదలైంది, 60 దశాబ్దం సెకండ్ హాఫ్లో మొదలై రకరకాల ఛాలెంజెస్ కాంగ్రెస్కు మొదలైన తర్వాత మొదటిసారి యాంటీ ఇన్కంబెన్సీ అన్న పదం విన్నాం. అది కూడా మళ్ళీ బంగ్లాదేశ్ వార్ వల్ల యాంటీ ఇన్కంబెన్సీ పక్కకు పోయి 77 ఎమర్జెన్సీ వచ్చే వరకు యాంటీ ఇన్కంబెన్సీ స్టార్ట్ అయింది. ఇక తర్వాత ఎవరు అధికారంలోకి వచ్చినా ఎక్కువ మంది నెక్స్ట్ టైం మళ్ళీ గెలిచేవారు కాదు. కానీ లిబరలైజేషన్ తర్వాత మళ్ళీ రాజకీయాలు మారాయి. మారి ప్రో ఇన్కంబెన్సీ అన్న పదం మొదలైంది. ఎందుకంటే పోస్ట్ లిబరలైజేషన్లో ఎకనామిక్ యాక్టివిటీ పెరిగింది, ప్రభుత్వాల ఆదాయాలు పెరిగాయి, దాంతో వెల్ఫేరిజం పెరిగింది, భారీగా సంక్షేమ పథకాలు ఇవ్వడము, ఫలితంగా ప్రో ఇన్కంబెన్సీ అంటే ఒకసారి అధికారంలోకి వచ్చిన వాళ్ళు రెండోసారి మూడోసారి అధికారంలోకి మళ్ళీ మళ్ళీ రావడం మొదలైంది. ఇప్పుడు గుజరాత్లో మోడీ bjp ఎన్నిసార్లు అధికారంలోకి వచ్చి మనం చూస్తున్నాం కదా, 30 ఏళ్ళుగా అధికారంలోకి వస్తూనే ఉన్నారు. ఢిల్లీలో షీలా దీక్షిత్ 15 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నారు. సో ఈ ట్రెండ్ మీకు కొత్తగా మధ్యప్రదేశ్లో చాలా ఏళ్ళు bjp అధికారంలో ఉంది. కొన్ని స్టేట్లో మాత్రమే మళ్ళీ ఒకసారి అధికారంలోకి వస్తే మళ్ళీ ఓడిపోతున్నారు. సో ఈ ప్రో ఇన్కంబెన్సీ ఫ్యాక్టర్ కూడా వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి 5 ఏళ్ళు అధికారం వచ్చింది. లక్షల కోట్ల రూపాయలు ఆయన లెక్కల్లోనే చెప్తుంటే 2 లక్షలు, 2.5 లక్షల కోట్లు, 3 లక్షల కోట్లు అంటే లెక్క గుర్తులేదు, కానీ డైరెక్ట్గా ప్రజల అకౌంట్లో వేశారు. ఒక్కొక్క కుటుంబానికి ఇన్ని లక్షలు వచ్చింది 5 ఏళ్ళలో లెక్కలు కూడా వేశారు. ఈయనైనాక ఆటోమేటిక్గా మళ్ళీ గెలవాలి. ఇప్పుడు ఆయన అదే చెప్తున్నాను, 150 సీట్లు వస్తాయని. కానీ మరి ఎంటైర్ రాష్ట్రంలో ఉన్న వాళ్ళ పార్టీ కానీ బయట పార్టీ కానీ అది పూర్తిగా విశ్వసించలేకపోతున్నారు. జగన్ చెప్పింది ysrcongress వాళ్ళు కూడా పూర్తిగా విశ్వసించలేకపోతున్నారు. ఏమో మా సార్ అంటున్నారు కానీ మాకు డౌట్. ఇక ప్రత్యర్థులేమో అసలు అది అయ్యే పనే కాదు అంటున్నారు. న్యూట్రల్గా ఉన్న వాళ్ళకు కూడా ఏంటో మరి మిరాకిల్ ఏమన్నా జరుగుతుందా, మరి అట్లయితే లేదు కదా వాతావరణం గ్రౌండ్ పైన, ఏమో మరి మిరాకిల్ ఏమైనా జరుగుతుందా? ఎందుకంటే లాస్ట్ టైం 151 సీట్లు వచ్చే వరకు ఈ బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఇప్పటికీ ప్రజల్లో ఉంది. కానీ ఎందుకు మరి టెన్షన్ కలుగుతుంది అంటే, వాస్తవంగా ప్రతిపక్షం బలంగా ఉండడము, tdp-janasena కలవడము, దాంతో bjp కలవడము, ఇదొక ఫ్యాక్టర్. దీనికన్నా ముఖ్యమైన ఫ్యాక్టర్ ఏంటంటే జగన్ స్వయం కృతాపరాధాలు కూడా చాలా క్లియర్గా కనబడుతున్నాయి. ఒకటి, ఆయన వెల్ఫేర్ పైనే పూర్తిగా కేంద్రీకరించి గత 5 ఏళ్లలో చాలా కాలంగా సిమ్టమ్స్ వస్తున్నాయి. డెవలప్మెంట్ లేదు, అసంతృప్తి ఉంది అర్బన్ మిడిల్ క్లాస్లో, అర్బన్ ఏరియాస్లో. ఈ సంక్షేమ పథకాలను తెలుగుదేశం పార్టీ తెలివిగా 4 ఏళ్ల పాటు దీంతో రాష్ట్రం శ్రీలంక అవుతుంది, అసలు మనం కడుతున్న పన్నులు ఇలా ఉచితాలు పంచవచ్చా, రాజకీయ నాయకులు ఇలా పప్పు బిళ్ళల ఖర్చు పెట్టవచ్చా, ఈ నరేటివ్ బాగా నడిపింది. దీంతో అర్బన్ మిడిల్ క్లాస్లో ఈ వెల్ఫేరిజం పట్ల వ్యతిరేకత పెరిగింది. ఇంట్రెస్టింగ్ ఏంటంటే మళ్ళీ చివరికి ఎన్నికల చివరి తెలుగుదేశం పార్టీ అంతకన్నా ఎక్కువిస్తానన్నారు, అది వేరే విషయం. కానీ ఆ ఎన్నికల సమయంలో అంతకన్నా ఎక్కువిస్తానని ప్రామిస్ చేశారు. కానీ ఎన్నికలకు ముందు మాత్రం ఈ లిమిట్లెస్ వెల్ఫేరిజం దీనిపైన తీవ్రమైన అసంతృప్తి కొన్ని వర్గాల్లో, పట్టణ ప్రాంతాల్లో, మధ్యతరగతిలో, అగ్రకులాల్లో, అప్పర్ కాస్ట్, అప్పర్ క్లాస్లో tdp బాగా క్రియేట్ చేయగలిగింది. దాని ప్రయోజనం కూడా ఆ పార్టీ పొందింది, ఎలక్ట్రల్గా పొందుతుంది. అందువల్ల వెల్ఫేరిజం మాత్రం ఏమే పట్టించుకొని క్లియర్గా సిమ్టమ్స్ కనబడుతున్న డెవలప్మెంట్ కాస్త రోడ్లు, గ్రామంలో రోడ్ వేయడానికో లేదా డ్రైనేజ్ పనిలో ఒక పబ్లిక్ విజిబిలిటీ ఉండి పబ్లిక్ పర్సెప్షన్ మార్చగలిగిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ పైన జగన్ చూడలేదు. వాస్తవంగా ఒక పెద్ద సిమ్టమ్ ఏంటంటే graduate MLC elections. Graduate MLC ఎలక్షన్లో వాస్తవంగా రాయలసీమలో కూడా tdp గెలిచింది. అది క్లియర్గా ఒక సెక్షన్లో డిస్కంటెంట్. కానీ తన వెనకాల తన క్లాస్ స్ట్రగుల్ సిద్ధాంతం చెప్పిన జగన్ ఏమీ కాదు అని నమ్మాడు, ఇప్పటికీ నమ్ముతున్నాడు కూడా. చూడాలి ఆయన నమ్మకమే నిజమవుతుందా, మన విశ్లేషణ నిజమవుతుందా అని. ఇక రెండో ఫ్యాక్టర్ ఏంటంటే పార్టీ ఎమ్మెల్యేలు. ఇది కూడా ఓపెన్గా సిమ్టమ్స్ కనబడుతున్నాయి. ఎమ్మెల్యేలకు దొరకడు జగన్, సో ఎవరి దగ్గరికి యాక్సెసిబుల్ కాదు. దీన్నే తెలంగాణలో కాంగ్రెస్ కేసీఆర్ పైన ఆయుధంగా వాడింది, tdp వైసీపీపై జగన్పై కూడా ఆయుధంగా వాడింది. ఎమ్మెల్యేలు దొరకరు, ప్రజలకు అందుబాటులో ఉండడు, తాడేపల్లి ప్యాలెస్ నరేటివ్ను ఇవన్నీ బిల్డ్ చేసుకుంటా ఉన్నారు. సో దీన్ని కరెక్ట్ చేసుకునే అవకాశం ఉండే, కానీ అది ఆ పర్సెప్షన్ను జగన్ కరెక్ట్ చేసుకోలేదు. అది రియలా అబద్ధమా కూడా తర్వాత సంగతి. పబ్లిక్ పర్సెప్షన్ అయితే కేసీఆర్ లాగానే జగన్ కూడా దొరకడు అనే భావన ప్రజల్లో క్రియేట్ కాలేదు. మూడోది, థర్డ్ వచ్చే వరకు యాంటీ ఇన్కంబెన్సీ ఉన్న ఎమ్మెల్యేలు మార్చడం కరెక్ట్, అనివార్యం. నేను అప్పుడు కూడా చెప్పాను, మార్చకపోతే ఇంకా ఎక్కువ దెబ్బతింటారు. కానీ ఈ మార్పులో జరిగింది ఏంటి అంటే ఒక ఎక్కడో అభ్యర్థిని తీసుకెళ్ళి ఇంకెక్కడో పెట్టారు. అంటే మరి జగన్ నమ్మకం, నా పేరు మీద గెలుస్తారు అని. మరి మీ పేరు మీద గెలిచినప్పుడు ఆ లోకల్ యాంటీ ఇన్కంబెన్సీ ఉన్నా ఎందుకు మార్చాలి? మార్చాల్సిన అవసరమే లేదు. ముఖ్యమంత్రి పేరిటే గెలిచే వాతావరణం ఉంటే స్థానిక అభ్యర్థి ఎవరు అన్నదాంతో సంబంధం లేకుండా అసలు ఎక్కడ అభ్యర్థులు మార్చాల్సిన అవసరం లేదు. కానీ అభ్యర్థులు మార్చడానికేమో జగన్ పట్ల అనుకూలత ఉన్న లోకల్గా ఎమ్మెల్యే పట్ల వ్యతిరేకత ఉందని మళ్ళీ వాళ్ళు మార్చి ఎక్కడికి పంపారు? సంబంధం లేని జిల్లాలకు కూడా పంపారు. సో దూర ప్రాంతాలకు కూడా పంపారు. కొంతమంది ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మాగుంట అతను, అలాగే కృష్ణదేవరాయ, శ్రీకృష్ణదేవరాయ, వీళ్ళను వదులుకోవాల్సిన అవసరమే లేకుండే. ఎందుకంటే కానీ ఇలా బాగా ఖర్చు పెట్టుకోగలిగే సామర్థ్యం ఉండి బలమున్నటువంటి ఆర్థికంగా వనరులు ఉన్నటువంటి వాళ్ళను దూరం చేసుకున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అయితే చివరి నిమిషం వరకు కూడా ఆయనకు మంచి పేరు కూడా ఉంది, ప్రజల్లో కూడా సౌమ్యుడిగా పేరుంది. అలాంటి వాళ్ళను దూరం చేసుకోవడం మరో స్వయంకృత అపరాధం. తరువాత ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే పార్టీ కార్యకర్తల్లో కూడా అసంతృప్తి. అంటే డెవలప్మెంట్ యాక్టివిటీ లేదు, దానివల్ల మాకు అవకాశాలు లేకుండా పోతున్నాయి, ప్రజలు మమ్మల్ని పట్టించుకుంటలేరు, Jagan volunteer network and voter, Jagan to voter ద్వారా రెండు లింకులు, జగన్కు ఓటర్కు ప్రత్యక్ష సంబంధం. ఒకటి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ బటన్ నొక్కడం, రెండు వాలంటీర్ గ్రామ సచివాలయాలు. సో ఇక మధ్యలో పార్టీ యంత్రాంగం మొత్తం పక్కకు పోయింది. సో ఇది పార్టీలో కూడా అసంతృప్తికి కారణమైంది. ఈ అసంతృప్తి కూడా బహిరంగంగానే వ్యక్తమవుతూ వచ్చింది కూడా. కానీ దాన్ని కూడా జగన్ సీరియస్గా తీసుకుని అడ్రస్ చేయాలని ప్రయత్నం చేయాలి. తర్వాత యూత్లో విజిబుల్ వ్యతిరేకత కనబడుతూ వచ్చింది. అన్ఎంప్లాయ్మెంట్ పైన, జాబ్స్ రావడం లేదు అని, ఎకనామిక్ యాక్టివిటీ లేని వెల్ఫేరిజం వల్ల ఉపయోగం లేదు అనే భావన క్లియర్గా కనపడుతూ వచ్చింది. కానీ ఆ యూత్లో యంగర్ సెక్షన్లో ఉన్నటువంటి అసంతృప్తి తెలంగాణలో కేసీఆర్ను కాటు వేసినా కూడా జగన్ దాన్ని పట్టించుకున్న పాపన పోలే. తనకు ఉమెన్ ఓటర్ ఉన్నారు, తన సోషల్ ఇంజనీరింగ్ తనకు ఉంది అని బలంగా నమ్మాడు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు కూడా బాగా వ్యతిరేకమయ్యారు. సో అది పిఆర్సీ విషయంలో కావచ్చు, డిఏల విషయంలో కావచ్చు, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ పైన వెనక్కిపోవడం కావచ్చు. సో ఇలాంటి అనేక విషయాల్లో అంగన్వాడీలు, ఇలా అన్ని సెక్షన్ల ప్రభుత్వ ఉద్యోగులు తీవ్రమైన వ్యతిరేకత ఉన్నారు. అందులో కొద్దిమంది కులం కారణానికి కావచ్చు, మరో కారణానికి కావచ్చు, వైసీపీకి ఓటు వేయలేదని అంటలేదు. కానీ డామినెంట్ ట్రెండ్ అయితే క్లియర్గా ఆ వ్యతిరేకత కనిపించింది. ఇక ఫైనల్గా bjp ఫ్యాక్టర్. bjp కూటమితో కలవకుండా ఉండేందుకు జగన్ అన్ని రకాల ప్రయత్నాలు చేశారు. కానీ bjp చివరకు కూటమిలో కలిసింది. కూటమిలో కలవడం వల్ల కొంత మైనారిటీ ఓటు పోతే పోవచ్చేమో, కానీ కొన్ని సెక్షన్ల అప్పర్ కాస్ట్ ఓటు ఆడైంది. దానికి తోడు రెండు బలమైన అడ్వాంటేజెస్ వచ్చాయి. ఒకటి, అధికారులను మార్చుకోగలిగారు. సో డీజీపీతో సహా అధికారులను చాలా చోట్ల మార్చారు. మార్చడమే కాదు, సజ్జల చెప్పినట్లు ఎవరు కావాలంటే వాళ్ళను ప్రతిపక్షం పెట్టుకోగలిగింది bjp ప్రభావం వల్ల. ఒక చీఫ్ సెక్రటరీ తప్ప దాదాపు అందరు మార్చారు. చీఫ్ సెక్రటరీని కూడా దాదాపు కట్టడి చేశారు. అంటే అధికార యంత్రాంగం పైన సజ్జల అడ్మిట్ చేసినట్లుగా జగన్మోహన్ రెడ్డి గ్రిప్పును కోల్పోయాడు. దాంతోపాటు వనరుల సమీకరణలో కూడా బీజేపీతో పొత్తుండడం వల్ల బీజేపీతో పంచాయతీ ఉండదు, కేంద్ర సంస్థలు రావు గనక తెలుగుదేశాన్ని అభిమానించేటువంటి వ్యాపారులు, పారిశ్రామికవేత్తలు స్వేచ్ఛగా డబ్బులు విరాళాలు ఇవ్వటానికి అవకాశం కూడా వచ్చింది. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ కూడా వరుసగా జగన్ స్వయంకృత అపరాధాలు ఇందులో మనకు క్లియర్గా కనబడుతుంది. ఆఖరికి అమరావతి విషయంలో అసలు అటు విశాఖ రాజధానికి కాలే, ఇటు కర్నూలు సంతృప్తి పడలే, ఉన్న అమరావతి లేకుండా పోయింది. ఇది అనవసరపు కాంట్రవర్సీని తనకెక్కించుకున్నాడు. నిజంగానే దివ్యమైన భవ్యమైన రాజధాని సాధ్యం కాకపోతే వర్కింగ్ లంచ్ అంటారు. సో మనకు ఎక్కడైనా పెద్ద భోజనం పెట్టకపోయినా వర్కింగ్ లంచ్ పెడతారు. అలా వర్కింగ్ క్యాపిటల్తో అక్కడే ఉండి నడిపిస్తే అసలు ఈ వివాదం ఉండేది కాదు. సరే, ఈ వివాదం వికేంద్రీకరణని, మూడు రాజధానులని, ఇది ఎక్కడా మరి ఎక్కడా దీనివల్ల ప్రయోజనం పొలిటికల్గా పొందాడా అనేది జగన్ అనుమానమే. కానీ అమరావతి వల్ల ఎంతో కొంత నష్టపోవచ్చు, అట్లీస్ట్ కృష్ణా గుంటూరు రీజన్లో అనేటువంటి డైమెన్షన్ ముందుకు వస్తుంది. ఇవన్నీ ఫ్యాక్టర్స్ నేను చెప్పినప్పుడు నేనేం ఎలక్షన్ రిజల్ట్ ప్రిడిక్ట్ చేయడం లేదు. ఇప్పటికీ మళ్ళీ చెప్తున్నాను, ఎలక్షన్ రిజల్ట్ పైన ఇది ప్రిడిక్షన్ కాదు. కానీ ఈ ఫ్యాక్టర్స్ నెగిటివ్ ఫ్యాక్టర్స్గా జగన్కు వర్క్ అయి ఈ టెన్షన్ పుట్టించడానికి మాత్రం ఖచ్చితంగా కారణమయ్యాయి. రేపు ఒకవేళ జగన్ ఈ వీటి ప్రభావం ఏ మేరకు ఉంటుంది అనేది రిజల్ట్ యొక్క డైరెక్షన్ను డిసైడ్ చేస్తుంది.